ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. కార్తీక మాస అనుష్ఠానాలు పూర్తి చేసుకొని మార్గశిర మాసంలోకి మనందరం కూడా అడుగుపెట్టినాం. మార్గశిర మాసము విష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి మాసంగా మనకు భగవద్గీత ప్రామాణికం మనకు తెలియచేస్తుంది. ఎందుకంటే మాసానాం మార్గ శీర్షోహం అని అన్నాడు. మాసాల్లో మార్గశీర్ష మాసమై ఉన్నాను అని స్వామివారు సెలవిచ్చినారు. ఏం చేయాలి మార్గశిర మాసంలో? స్వామివారికి అత్యంత ప్రియమైనటువంటి భగవద్గీత పారాయణం చేస్తారు. అలాగే ఈ మార్గశిర మాసంలో వచ్చేటటువంటి కొన్ని విశేషమైనటువంటి ముహూర్తాలు ఉన్నాయి. అవి మీకు నేను తెలియచేస్తాను. ఆయా సమయములో ఆ సందర్భంలో వచ్చినప్పుడు తప్పకుండా మీ అందరికీ కూడా విషయాన్ని తెలియచేస్తాను. అనుష్ఠానం చేసి తరించటమే మన యొక్క పని. ఏది శాస్త్రంలో చెప్పబడింది ఆ అనుష్ఠానాన్ని మనం చేయాల్సింది. అప్పుడే మనకు చిత్తశుద్ధి అనేది ఏర్పడుతుంది. చిత్తం శుద్ధి కాలేదనుకోండి, పరతత్వం గోచరం కాదు. కనుక పూర్వం ఆచరించినటువంటి దుష్కర్మల యొక్క ప్రభావము అణిగిపోతుంది. దేవత అనుగ్రహం లభించిందనుకోండి, దేవతలేమిటి? మానవుడి మీద ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. వారు వారికన్నా ఉన్నతమైనటువంటి స్థితికి పోనీరు. చూడండి, మీకు ఒక 20-30 గొర్రెలు ఉన్నాయనుకోండి, లేదా పశువులు ఉన్నాయనుకోండి, లేదా ఆవులు ఉన్నాయనుకోండి, లేదా మేకలు ఉన్నాయనుకో, అవి మేతకి వెళ్ళిన తర్వాత ఒక 2 రాలేదనుకోండి, ఏం చేస్తారు? ఉన్నాయి కదా ఇంకా సరే పోతే పోయినాయి అని వదిలేస్తారా? లేదు, వెతుక్కొని మరీ తీసుకుని వస్తారు.
ఎందుకని? అవి నీ అధీనంలో ఉన్నాయి. వాటికి స్వేచ్ఛ స్వతంత్రాన్ని నువ్వు ప్రసాదించు. అలాగే దేవతలు అనేటటువంటి వారు మానవుల్ని వారిని ప్రార్థించినటువంటి వారికి వారి శక్తికి అనుసరించి కామ్యాలు తీర్చుతూ ఉంటారు. ఇది దేవతల యొక్క పని. కానీ పరతత్వం ఉందో చూశారు, పరతత్వాన్ని చేరుకునేటటువంటి ప్రయత్నాలు వేరవి. కానీ పరతత్వానికి చేరుకోవాలి అన్నా దేవత అనుగ్రహం ఉండాలి. పరమాత్ముడు సుప్రీం పవర్. దేవతలు ఆయన్ని అంటిపెట్టుకొని, ఎందుకంటే అన్నీ ఒకరే చూసుకోలేరు కదండి. ఇప్పుడు రాష్ట్రపతి ఉన్నాడు, ప్రధానమంత్రి ఉన్నాడు, ఉప ప్రధాని ఉంటాడు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ఉంటారు. ఈ ఒక్కొక్క స్థాయిలో ఉన్నప్పుడు ఏముంటుంది, వారు చూసుకుంటూ. అంటే ఇక్కడ నేను అదే ఏమిటి స్వామి మీరు దేవతలను కించపరుస్తున్నారా అని పొరపాటును కూడా మీరు అర్థం చేసుకోకూడదు సుమా. దేవతలకు మానవుడికి ప్రసాదించేటటువంటి కామ్యాలన్నీ వాళ్ళకి తెలుసు, వారి ద్వారా మనం పొందవచ్చు. అర్థమవుతుంది? అందుకనే ఈ పండగలన్నీ కూడా ఏంటంటే, ఈ ముహూర్తాలు ఇవన్నీ కూడా, ఈ చేసే కర్మలన్నీ కూడా ఏంటంటే మన యొక్క చిత్తాన్ని శుద్ధి చేసుకునే దానికోసంగా ఈ అనుష్ఠానాలన్నీ చేస్తారు. అర్థమైందా? వాటిలోనే ఈ మార్గశిర మాసంలో వచ్చేటటువంటి షష్ఠి ఎప్పుడు వస్తుంది? ఇది 7వ తారీఖు, డిసెంబర్ 7, 2024. ఇది కుమార షష్ఠి అని. ఈ షష్ఠి రోజు దీనికి ఒక పురాణ కథ ఉంది, చాలా పెద్దదవుతుంది అది. ఇక్కడ మీకు ముఖ్యాంశం చెప్తున్నాను నేను. ముఖ్యాంశం ఏమిటంటే, ఎవరైతే మార్గశిర మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష షష్ఠి నాడు, అంటే 7వ తారీఖు డిసెంబరు 11 గంటల వరకు షష్ఠి ఉంది. ప్రాతకాలం అంటే సూర్యోదయానికి పూర్వమే నువ్వు లేచి స్నాన సంధ్యాదులు చేసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. మీకు దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా పుట్టక వెళ్ళి అక్కడ పుట్టలో పాలు పోసి దీపాన్ని వెలిగించి సేవించవచ్చు, అర్చించవచ్చు, ఆరాధించవచ్చు. లేదు వెళ్ళలేము అని అంటే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించి, నేను పూర్వం చెప్పాను కదండి, చాలామంది చూసినారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి కవచం ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిని చేసేటటువంటి ఓ మహత్తరమైనటువంటి కవచం. నాకు అనేక మంది అడిగినారు, స్వామి మీరు చెప్పినట్టు మేము నెట్లో చూచినాము, అనేకమైన కవచాలు ఉన్నాయి అని అంటారు. అన్ని కవచాలు మంచివే, చెడ్డవేని కాదు. కానీ నేను వీడియో చేసినటువంటి కవచం వచ్చి అగస్త్యకృతం, అది అంటే అగస్త్య ఋషి చేసినటువంటి. అలాగే ఒక్కొక్క ఋషి బ్రహ్మ ఋషి అని ఉన్నారు, కొంతమంది ఉన్నారు. అలా మీరు ఏది ఏమైనప్పటికీ ఒక కవచాన్ని ధరించినట్లయితే ఆ రోజు కవచపారాయణం చేయండి. ఆ రోజు నుంచి మొదలుపెట్టి ఒక 40 రోజులు మీరు చేసినారనుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. సంసారంలో మనం ఎదుర్కొంటున్నటువంటి ఒడిదుడుగులన్నీ కూడా తొలగించే సామర్థ్యత సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఉంటుంది. కనుక ప్రాతకాలం స్నానము, భగవద్ధ్యానము చేసుకోండి. వీలైతే పుట్టలోకి వెళ్ళి, పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి అక్కడ ఒక దీపారాధన చేసి పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోవచ్చు. మంత్రానుష్ఠానం చేయండి. కానీ ఇవన్నీ కూడా 11 గంటల లోపే జరిగిపోవాలి. కనుక ఈ ఉత్కృష్టమైనటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్వం చెప్పినాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కవచం అన్నాను కదా, ఓ ఇద్దరు ముగ్గురు మాత్రమే నాకు ఫోన్ చేసి దాన్ని తీసుకున్నారు. మళ్ళీ చెప్తున్నాను, ఇంకెవరైనా సరే ఆరోగ్యం కోసం, అలాగే ఐశ్వర్యం కోసం, సరే ఈ రెండు ఆరోగ్యం ఐశ్వర్యం పక్కన పెడితే దోషాలు ఉంటాయి కదండి. కుజదోషం అని ఉంటుంది, అలాగే వివాహం కాకుండా ఉండే దోషం ఒకటి ఉంటుంది పిల్లల్లో, సంతానం లేనటువంటి దోషం ఒకటి ఉంటుంది. వీటన్నిటికీ ఏకైక పరిష్కారం ఏమిటయ్యా అంటే మార్గశిర మాసం శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించినటువంటి వాడికి వాంఛలన్నీ కూడా నెరవేరుతాయని భవిష్యత్ పురాణం చెప్తుంది, అనేక పురాణాలు చెప్తాయి. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా అర్థం చేసుకుని డిసెంబర్ 7, 2024 తారీఖుని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పాత్రలవుతారని కోరుకుంటున్నాను. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కావాల్సినటువంటి ఏదైనా పీడిఎస్ కవచం, ముఖ్యమైనటువంటిది కవచం, అష్టోత్తరం అయితే దొరుకుతూ ఉంటుంది. ఆ కవచాన్ని కావాల్సినటువంటి వారు 9966690246 కాల్ చేసి అర్థిస్తే తప్పకుండా మీకు నేను అందించే ప్రయత్నం చేస్తాను. అందరూ కూడా కనీసం ఏమి చేయలేమండి మేము అంటారా? ఉదయాన్నే స్నానం చేసుకొని ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించి నమస్కారం చేసుకొని, అయా శక్తి లేదు తండ్రి, మేము ఆరాధించలేకపోతున్నాము, మాకు మేము ఆరాధించుకునేటటువంటి భాగ్యాన్ని సౌభాగ్యాన్ని ప్రసాదించు తండ్రి అని మీరు వేడుకొని ఆయన్ని అర్థించండి. లేదా ఒక పుట్టలోకి వెళ్ళి ఒక గ్లాస్ పాలు పోసి నమస్కారం చేసుకొని రండి. శ్రద్ధాభక్తులే చూస్తారు ఆయన. నువ్వు ఎంత శ్రద్ధతో చేస్తున్నావు అనేది దేవతలు గ్రహిస్తారు. కనుక అందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.